అభివృద్ధి సంక్షేమాన్ని జోడెద్దుల్లా ముందుకు తీసుకువెళ్తున్నామని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. రాబోయే 3 విడతల్లో ప్రతి గ్రామంలోని అర్హులందరికీ ఇందిరమ్మ ఇళ్లు కట్టించిస్తామన్నారు. వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం మంగపల్లిలో ఇందిరమ్మ ఇళ్లలో గృహప్రవేశం చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు వాకిటి శ్రీహరి, జూపల్లి కృష్ణారావుతో పాటు ముఖ్య అతిథిగా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ 10 ఏళ్ల పరిపాలనలో కేసీఆర్ ప్రభుత్వం 8,19,000 కోట్ల రూపాయల అప్పు భారం రాష్ట్ర ప్రజలపై మోపిందన్నారు. బీఆర్ఎస్ పార్టీ పేదవారిని కేవలం ఓటు బ్యాంక్గా మాత్రమే చూస్తుందని, వారి హయాంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని ఆరోపించారు. మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ గతంలో ఎప్పుడూ లేని విధంగా రాష్ట్ర ప్రభుత్వం పేదలకు గృహాలు నిర్మించాలన్న సదుద్దేశంతో ఇందిరమ్మ గృహాల నిర్మాణం చేపట్టిందన్నారు.
మాటలు తక్కువ చెప్పి చేతలు ఎక్కువ చేయాలని మన ప్రభుత్వం ప్రతి సోమవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఏ లెవెల్లో ఇల్లు కడితే, ఫౌండేషన్ కడితే లక్ష, స్లాబ్ వేసే లెవెల్ కడితే మరొక లక్ష, స్లాబ్ వేస్తే 2 లక్షలు, గృహప్రవేశం అప్పుడు మరొక లక్ష, మొత్తం 5 లక్షలు ఇచ్చే కార్యక్రమం ప్రతి సోమవారం. ఎంత అప్పైనా తల తాకట్టు పెట్టైనా పేదవాడికి నొప్పి కలిగించొద్దు. ఈ ఇల్లు కూడా ఒకసారి ఇచ్చాం, అయిపోయింది మా దగ్గర అనేది లేదు. విడతల వారీగా అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇల్లు ఇస్తామని నా ఆడబిడ్డలకి మనస్ఫూర్తిగా మరొక్కసారి తెలుపుతూ,
గడచిన అంటే సుమారుగా 10 సంవత్సరాల క్రితం ఆనాడు కేసీఆర్ చెప్పింది ఒకసారి మాట జ్ఞాపకం చేసుకోండి. ఆయన మాటలు చెప్పాలంటే మోచేతికి బెల్లం పెట్టి నాకంటనే చాలా సందర్భాలు శిక్ష మాట్లాడింది. ఆనాడు కేసీఆర్ గారు బిడ్డగుళ్ళకు ఉన్న ఇందిరమ్మ ఇల్లు నేను డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, అల్లుడు సైడ్ ఉండాలి, బిడ్డ సైడ్ ఉండాలి, గొర్రెలు బర్రెలు మేకలు కట్టాలి, నేను డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాను. మొత్తం రాష్ట్రంలో తిప్పుకుంటే నూటికి ఇద్దరు ముగ్గురు ఇవ్వలే, కేవలం మాటలు చెప్పి.